పరితపించినప్పుడు నోముల నరసింహయ్యకు అవకాశం ఇయ్యలేదు. కానీ ఇవాళ ఆయన చచ్చిపోయిన సానుభూతి మీద ఆయన బిడ్డకు ఓట్లేయమంటుండు. నేను అడుగుతున్న తండ్రికే దిక్కు లేకపోయింది, కొడుకుకేముంటుందని నేను అడుగుతున్నా. దొరగారి దొడ్లో మంద 100 ఉంది, ఇంకొక గొర్రె దానికి తోడైతే ఉన్న లాభమా? కానీ శాసనసభలో ఈ తొడేళ్ల గుంపును వంగబెట్టాలంటే, 4 కోట్ల తెలంగాణ ప్రజలకు మేలు జరగాలంటే మీ బిడ్డ జానారెడ్డి గెలవాలి. జానారెడ్డి గారు చూడని పదవులు కాదు. సమితి ప్రెసిడెంట్గా 1980లో మొదలు పెడితే 7 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి సమితి ప్రెసిడెంట్గా, 17 సంవత్సరాలు మంత్రిగా, 40 సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా ఎన్నో హోదాలు జానారెడ్డి గారు చేసిండ్రు మీ ఆశీర్వాదం వల్ల. కానీ ఇవాళ ఈ ఎన్నికలు వచ్చిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీలో చర్చ జరిగినప్పుడు సోనియా గాంధీ గారు ఒక మాట అన్నారు, జానారెడ్డి గారు మీ మాట మీద నేను తెలంగాణ ఇచ్చిన, మీకు ముఖ్యమంత్రి పదవి ఇస్తా అంటే ఉమ్మడి రాష్ట్రానికి వద్దు, మా ప్రాంత ప్రజలు 60 ఏళ్ళ నుంచి కొట్లాడుతుండ్రు, తెలంగాణ ఇయ్యమని నువ్వు చెప్పినందుకు నేను తెలంగాణ ఇచ్చిన. ఇప్పుడు ఈ ఎన్నికల్లో తెలంగాణ నేను ఇచ్చిన తెలంగాణ అనాథైంది, పెద్ద దిక్కులేందైంది. శాసనసభ సమస్యల మీద చర్చ జరుగుతలేదు, కేసీఆర్ దాన్ని కళ్ళు కాంపౌండ్ చేసిండు, అక్కడ చర్చలు జరుగుతలేవు. కాబట్టి నీలాంటి పెద్ద మనిషి శాసనసభలో ఉండాలని సోనియా గాంధీ గారు ఆదేశించడం వల్ల ఈరోజు ఎన్నికల బరిలో జానారెడ్డి గారు దిగిండ్రు. మరి ఇవాళ నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీరు నాటిన మొక్క వృక్షమై తెలంగాణకు నీడని ఇస్తుంటే ఆదిలాబాద్ నుంచో దగుల్బాజీ, ఆర్మూర్ నుంచో ముళ్ళపంది, మహబూబాబాద్ నుంచి ఇంకొకడు, మహబూబ్ నగర్ నుంచి వాడెవడు, హైదరాబాద్ నుంచి వీడెవడు, వరంగల్ నుంచి ఇంకెవడు, ఈ సన్నాసులంతా మోపై బొడ్లో కత్తి పెట్టుకొని బయలుదేరిండ్రు జానారెడ్డిని ఓడిస్తామని. మీరు కట్ట తీసుకొని కాపలా కాసిండ్రు కాబట్టి రోజులు తిరిగినా పని జరగలే. ఇక నిన్న ఒక గజ దొంగ బయలుదేరిండు గజ్వేల్ నుంచి గొడ్డలు వేసుకొని హాలియాల సభ పెట్టిండు. జానారెడ్డి గారి సంగతి చూద్దాం అనుకున్నాడు, కానీ సభలో ఏమైంది, కుర్చీలన్నీ ఖాళీగా ఉన్నాయి. మీరందరూ చూసిండ్రు కదా, ఆ సన్నాసికి తగిన శాస్తి చెప్పారు. అప్పటి వరకు ఈడొకడు ఎగిరెగిరి దొక్కుతున్నాడు, 3 అడుగులోడు, సరిగ్గా వెళ్తే 3 జాన్లు ఉంటాడు. ఇక ఆయన మన పిల్లగాడు పోయి నాకు నౌకర్లు ఇస్తాను, నిరుద్యోగ భృతి ఇస్తాను, ఇయ్యలేవంటే నిన్ను నీ నాయకుణ్ణి తొక్కుతా అన్నాడు. తంతా అనలే.
ఇక నిరుద్యోగులను కుక్కలు అన్నాడు. నేను గీడున్న మా యువకుల ద్వారా ఆ సన్నాసికి ఒక మాట చెప్తున్నా, ఆ సన్నాసిని తీసుకురండి, దా గోడకు నిలబెట్టుర్రి, టేపు పెట్టి కొలువుండ్రి. సరిగ్గా 3 అడుగుల కంటే ఒక ఇంచ్ ఎక్కువ ఉంటే గా అంబేద్కర్ సాక్షి ముక్కు నేను ఇలా చేస్తా. ఉన్నది 3 అడుగులు, 6 అడుగుల ఆజానుభావుని మీ నాయకుడిని అంటే ఆయన తొక్కుతాడంట. జానారెడ్డి గారు ఏడో చేతి ఇట్లా ఇసిరిందంటే పోయి ఆడేళ్ళో పోయి పడతాడు, నాగార్జున సాగర్ ఎడమకాలు వాళ్ళు పడతాడు. ఇక రాత్రి పొట్టేనుకున్నది కదా, నిన్న సభ సంకనాకిందని రాత్రి 4 గిలాసులు అడిగినాయి, 3 సీసాలు కింద పడ్డాయి. అంతుంది ఇంతుంది అంటూ కదరా సన్నాసి, ఈ ఆడికి పోతే ఆడు ఎవ్వరు లేడు, నన్ను ఎందుకు తీసుకుపోయి ఇజ్జత్ తీసినవురా. అట్లాంటి పరిస్థితుల్లో సభ జరిగింది. మరిగా సభ చూసిన తర్వాత వాళ్లకు వెన్నెముకలో చలి పుట్టింది. అప్పటి వరకు 2000 అనుకున్నారంటే ఇప్పుడు 5000 అంటురంట. ధర వలికింది. మంచిదే, ఏమి ఇచ్చినా తీసుకోండి, ఏం తెచ్చినా తీసుకోండి, కీసలాలు ఏమన్నా ఉంటే అవి తీసుకోండి, కార్ డిక్కీలు ఉంటే ఇంకేమన్నా ఉంటే అవి కూడా తీసుకోండి. ఇక పొద్దుటి పూట వస్తేనేమో అంగిలా గట్టిగా ఉందా లేదా మీకు తెలుస్తుంది, రాత్రిపూట వస్తే లైట్ కాడికి తీసుకొని పోయి అంగులా కొత్త ఉంటే అది కూడా ఇప్పుకోండి. ఎందుకంటే అది మనల్ని ముంచిన సొమ్మే, మందిని ముంచిన సొమ్మే. ఈ సన్నాసులు మళ్ళీ దొరికేటోళ్ళు కాదు, మళ్ళీ గలిచేటోళ్ళు కాదు. ఇచ్చింది తీసుకోండి, తెచ్చింది తీసుకోండి, ఉన్నాయి గుంజుకోండి, తూర్పు తిరిగి దండం పెట్టురని మన నల్గొండలో ముఖ్యంగా నాగార్జున సాగర్లో జొన్న రొట్టెలు ఎక్కువ చేస్తారు మా అక్కలు. అవునా అమ్మా? మనం ఎక్కువ జొన్న రొట్టెలు తింటాం. రొట్టెలు చేసేటప్పుడు సలాకి పెంక మీద కాకుండా పొయ్యిలో పెట్టుర్రు, ఎర్ర కాల్చుర్రు. ఈ టీఆర్ఎస్ సన్నాసుల పిర్రల మీద 2 వాతలు పెడితే దేవుడు గుర్తు రావాలి మోసం చేసినందుకు. అందుకే ఇవాళ సోదరులారా, మనమందరం తీసుకోబోయే నిర్ణయం దిక్కు 4 కోట్ల తెలంగాణ సమాజం మనల్ని చూస్తుంది. ఇవాళ నాగార్జున సాగర్ ప్రజలు మందుకో మత్తుకో లొంగుతారా, లేకపోతే ఏమని ఇస్తే తీసుకొని ఓట్లు అక్కడే ఇస్తారా? ఏమి ఇచ్చినా సరే, ఏమి చెప్పినా సరే, ఏం మాయ చేసినా సరే నిక్కచ్చిగా నిజాయితీగా మీ బిడ్డ జానారెడ్డిని గెలిపిస్తారా అని తెలంగాణ సమాజం చూస్తుంది. ఓట్లు అడగనికి వచ్చినాడు ఇవాళ సాయంత్రం పెట్టబెడ జరుపుకపోతాడు. ఓట్లు వేయించుకున్నాడు 17 నాడు సాయంత్రం పోతాడు. ఎందుకంటే వాంది కూడా ఈ ఊరు కాదు, నకిరేకల్లు.
వీడిక్కడ వాయే, వాడు అక్కడ వాయే. మీకు సావు వచ్చినా, పెళ్ళి వచ్చినా, మీకు దుఃఖం వచ్చినా, కష్టం వచ్చినా, మీ ఇళ్ళలో ఏదన్నా మంచి అయినా చెడైనా ఆపతున్నా 3 తరాలు మీకు అండగున్నాడు. మీ తాతలు నాటిన మొక్క మీ తండ్రులు మోసిండ్రు. ఇవాళ మీరు మీ రక్తాన్ని చెమటగా మార్చి మీ భుజాల మీద మోసిన మీ బిడ్డ మీకుంటాడు, కష్ట సుఖాలలో మీకు తోడు ఉంటాడు, మీకు అండగా నిలబడతాడు. పెద్ద ఆయన జానారెడ్డి గౌరవాన్ని తగ్గించకండి. పెద్ద ఆయన జానారెడ్డి ఈ తెలంగాణ ప్రతిష్ట, పెద్ద ఆయన జానారెడ్డి తెలంగాణ ఆత్మగౌరవం, పెద్ద ఆయన జానారెడ్డి ఈ తెలంగాణ శిఖరం. ఆ శిఖరాన్ని కూల్చాలని కేసీఆర్ లాంటి దుర్మార్గులు కుట్ర చేస్తున్నారు. ఈ కుట్రని తిప్పికొట్టాల్సిన బాధ్యత మా యువమిత్రుల మీద ఉంది. మీరందరూ నన్ను అభిమానిస్తున్నామంటున్నారు కదా, మా సంపత్కు తోడున్నామంటుంది కదా, మా దళిత బిడ్డలు, మా గిరిజనులు, మా సోదరులు, మా కాపాలు, మా గౌళ్ళు, మా యాదవులు, మా కుమ్మరి, మంగలి, చాకలి, ముదిరాజులు, మా గౌడ సోదరులు ఆలోచన చెయ్యండి. ఇవాళ నేను అడుగుతున్నా, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఇచ్చి, బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చి, పీజీలు పిహెచ్డీలు చేసి, డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, మీరు జడ్జిలు అయ్యి ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యి రాజ్యం ఏలాలని మా కాంగ్రెస్ పార్టీ అంటే మేము తయారు చేస్తే ఇవాళ కేసీఆర్ అంటున్నాడా, యాదోలు గొర్రెలు కాచుకోవాలి, గౌన్లోళ్ళు ఈదులు గీసుకోవాలి, మాదిగోళ్ళు చెప్పులు కుట్టుకోవాలి, కుమ్మరోడు కుండలు చేసుకోవాలి, కమ్మరోడు నాగండ్లు చేయాలి, అవసలోళ్ళు ఈ పని చేయాలి. ఎవ్వని పని వాడు చేస్తే పీజీలు పిహెచ్డీలు చేసిన మనం ఈ పనులు చేస్తానంటే ఆయన కొడుకులేమో రాజ్యం ఏలుకుంటారంట. ఆయననేమో మా సోదరుడు చెప్తున్నాడు మందేసి ఫామ్ హౌస్లో వంటాడంట. 1200 మంది దళిత బిడ్డలు, గిరిజనులు, తెలంగాణ బలహీన వర్గాల బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకొని తెలంగాణ తెచ్చుకున్నాక సమస్యలు పరిష్కారం అవుతాయి అనుకున్నాం. నిన్న కేసీఆర్ హాలియాలో చెప్తాడనుకున్నా, 1,91,000 ఉద్యోగాల ఖాళీలు ఎప్పుడు భర్తీ చేస్తాడో మీ నోటిఫికేషన్ల గురించి చెప్తాడు అనుకున్నా. ఎస్ఎల్బీసీ ఆనాడు కాంగ్రెస్ మొదలుపెట్టింది, పడారు పెట్టింది కదా, ఎప్పటిలోగా పూర్తి చేసి ఫ్లోరైడ్ బాధలో ఉన్న నల్గొండకు ఎప్పటి లోపల విముక్తి కలిగిస్తాడో చెప్తాడు అనుకున్నా. రైతు బంధు, రైతు రుణమాఫీ 1,00,000 రూపాయలు ఎప్పటిలోగా చేస్తాడో చెప్తాడు అనుకున్నా. నిరుద్యోగ భృతి ఎప్పటిలోగా మీకు ఇస్తాడో చెప్తాడు అనుకున్నా. ఇవన్నీ ఏమీ చెప్పలే. మీరు మాకు ఓట్లు వేయండి, మమ్మల్ని గెలిపిస్తే మేము రాజ్యాలు ఏలుకుంటామని ఆ సిగ్గులేనోడు చెప్పిపోతే, చెప్పటానికి సిగ్గు లేకపోయినా వినటానికి ఇజ్జత్ ఉండాలని పెద్దోళ్ళు చెప్పారు.
ఆ సిగ్గు నొప్పినట్టు చెప్తే వినడానికి మనకేమన్నా ఇజ్జత్ లేదా? మరి ఈ పరిస్థితులు ఎన్నికలు వచ్చినాయి. సరే, లోకమంతా ఇట్లుంటే మా పెద్ద ఆయన జానన్న ఇంకా సమాజం మంచిగానే ఉంది, ఆ చెమటోని ముందర శంఖం ఊదినట్టు ఒక మాట చెప్పిండు. కేసీఆర్ 7 ఏళ్ళ బంగారు తెలంగాణ చేసినాను కదా, నేను 7 సార్లు ఎమ్మెల్యేగా ఏం చేసినా మా ప్రజలకు తెలుసు. 7 సార్లు ఎమ్మెల్యేగా ఉండి 35,000 ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండు, 1000 కిలోమీటర్లు రోడ్లు వేసిండు, 2 లక్షల ఎకరాల మీ పొలాలలో జలాలు వార్పించిండు. కాబట్టి ఏమన్నాడు, నామినేషన్లు అయిపోయిన తర్వాత నువ్వు మందేసి ఫామ్ హౌస్లో వండుకో, నేను మోదీని గాంధీ భవన్లో కూర్చుంటా, మోడీని ఢిల్లీలో ఉండమని ప్రజలకు తీర్పుకు వదిలేద్దాము, వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా చేద్దాం అన్నాడు. మరి నిజంగానే తెలంగాణను అభివృద్ధి చేసి ఉంటే కేసీఆర్ ఎందుకు ఆ సవాల్కు ఒప్పుకోలేదు, ఎందుకు ముందుకు రాలే? మిగతా దగ్గరలో సభలు పెట్టాడు కానీ ఇక్కడ రెండు రెండు పెడుతుండు. ఏంది దీని అర్థం? కేసీఆర్ భయపడ్డాడు, లాగు దడిసింది కాబట్టి రెండు రెండు సార్లు ఈడికి వస్తుండు. ఆయన ఎన్నిసార్లు వచ్చినా, కడుపులో తలకాయ పెట్టినా, కాళ్ళకు దండం పెట్టినా, పొర్లుడు దండాలు పెట్టినా, ఏది చేసినా కూడా మనం చేయాల్సిన పనే చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి నేను ఇక్కడ ఉన్న మిత్రులను విజ్ఞప్తి చేస్తున్నా. అదే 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 అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకు మనమందరం కుక్కలాగానే కనిపిస్తున్నాం. ఆయన ఇక దాని గురించి కూడా మనకెందుక? ఇవాళ మిత్రులారా, నేను అనేది ఒక్కటే, అన్ని విషయాలు నేను మీకు చెప్పిన. పింఛన్ తీస్తానో, రైతు బంధు తీస్తానో, కళ్యాణ లక్ష్మి చెక్కు రాదని ఏదో అంటుండంట. నేను ఒకటే మాట చెప్తున్నా, పెద్ద అయినా విలువల గురించి చెప్పిండు, కానీ నేను ఒక మాట చెప్పదలుచుకున్నా, మీకు అందరికీ తెలిసిందే. పందికి పరిశుభ్రత గురించి చెప్తే ఇంటదా? గాడిదకు సంగీతం గురించి వినిపిస్తే, కర్ణాటక సంగీతం వినిపిస్తే అది దాని చెవులకి ఎక్కుతుందా? టిఆర్ఎస్ సన్నాసులకు రాజకీయ విలువల గురించి చెప్తే అర్థమవుతుందా? పందిని నువ్వు ఎంతసేపు అన్నా కూర్చోబెట్టి చెప్పు, తలుపు తీయంగానే అది పోయి మోర్లో వదులుతుంది. గాడిదకు నువ్వు కర్ణాటక సంగీతం ఎంతనో నింపి అది మళ్ళీ ఆపంగానే దాని అరుసుడు అదే అరుస్తుంది. ఈ టిఆర్ఎస్ సన్నాసులు మీ మండలానికి ఆర్మూరు నుంచి ముళ్ళపంది వచ్చిందంట కదా, వీళ్ళకేమైనా రాజకీయ విలువల గురించి తెలుసా? జానారెడ్డి గారి గౌరవం తెలుసా? కాబట్టి ఇట్లాంటి సన్నాసులకు గుణపాఠం చెప్పాలంటే మీరందరు జానారెడ్డి గారికి అండగా ఉండాలి. సిద్ధమా? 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 సిద్ధమన్నా అందరు సెల్ పైకెత్తి పిడికిలు బిగించండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. జానారెడ్డి గారి నాయకత్వం. జానా.